ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన ఒక మానవుడు, అల్లా యొక్క భక్తుడు, అల్లా ఆయన్ని ఈ కాలంలో ప్రవక్తగా ఎన్నుకున్నాడు. మరి ఈమాన్ అంటే ఏమిటంటే, ఈమాన్ అంటే <clears throat> ఇస్లాం అంటే ఈ యొక్క కల్మా తర్వాత ఎవరైతే ఈ యొక్క అల్లాపై విశ్వాసం తీసుకొచ్చారో వారు ఈ యొక్క Namaz అనే యొక్క వ్యవస్థను స్థాపించాలి. ప్రతిరోజు 5 నమాజులు. ఈ యొక్క నమాజ్తో పాటు తర్వాత మరి ఉపవాసాలు, రంజాన్ నెలలో ఉపవాసాలు మరియు నఫిల్ సున్నత్ ఉపవాసాలు కూడా ఉన్నాయి. దాని తర్వాత ఎవరికైతే స్తోమత ఉందో వారు జకాత్, ఎవరికైతే స్తోమత ఉందో వారు హజ్ చేయాలని ఇస్లాం తెలియజేస్తుంది. తర్వాత ఈమాన్ అనే విషయం ఏమిటంటే, ఈమాన్ అల్లా ఉన్నాడు, చూస్తున్నాడు, వింటున్నాడు, ఇస్తాడు, ఆయన అన్ని ఆయన ద్వారానే మనకి లభిస్తాయి, మనందరం కూడా తిరిగి ఆయన దగ్గరికే వెళ్ళాలి అనేటటువంటి ఈమాన్ ఏదైతే ఉందో, మరి అల్లా ఉన్నాడు అని ఈ యొక్క ఈమాన్ ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు అని. దాని తర్వాత రెండవది ఈమాన్లో రెండవది, అల్లా దైవదూతలను సృష్టించాడు, అల్లా దైవ ప్రవక్తలను సృష్టించాడు, అల్లా దైవ గ్రంథాలను ఇచ్చాడు, మరియు అల్లా తలరాతని తక్దీర్ని పెట్టాడు. అల్లా అల్హమ్దులిల్లా. మరి మళ్ళా మరణం ఉంది, మళ్ళా తిరిగి లేపబడతాము, మళ్ళీ ప్రళయ దినం ఉంది, ఇలాంటి ఇంకా తక్దీరు, ఇంకా ఇలాంటి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. మరి ఏదేమైతేనేమి, మరి ఇఖ్లాస్ అంటే ఏమిటి? ఇఖ్లాస్ అంటే అల్లా మనల్ని చూస్తున్నాడు లేదా మనం అల్లాను చూస్తున్నాం అనే ఈ యొక్క నమ్మకంతో విశ్వాసంతో చేసే ఆరాధన. మనమన్నా అల్లాను చూస్తున్నాం లేదా అల్లా అన్న మనల్ని చూస్తున్నాడు అనే భయం, భక్తి, గౌరవ మర్యాదతోటి చేసేటటువంటి ఆరాధన. ఇదే ఈ యొక్క నమాజులో మనం ఇఖ్లాస్ లేదా ఇహ్సాన్ అని అంటారు. ఈ యొక్క Namaz అనేది ఈ యొక్క ఇఖ్లాస్ లేదా ఇహ్సాన్ అంటే కుసు ఔర్ కుజు, అంటే ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరింటున్నారు ఇటువంటివి కాకుండా ఇలా ఇఖ్లాస్ లేదా ఇహ్సాన్తో ఈ యొక్క అల్లా పట్ల భయం, భక్తి, గౌరవ మర్యాదతో ఈ యొక్క ఆరాధన Namaz అనేది చేస్తాం. నమాజులో ముక్తదీలకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, ఇమాంకి కొన్ని బాధ్యతలు ఉంటాయి, ముసల్లీలకు కొన్ని బాధ్యతలు ఉంటాయి, మోజన్కి కొన్ని బాధ్యతలు ఉంటాయి, మస్జిద్కి అనేక హక్కులు ఉంటాయి. ఇలా అల్హమ్దులిల్లాహ్ ఇవన్నీ కూడా నమాజులతో కనెక్ట్ అయి ఉంటాయి. ఇదే నమాజులో సున్నత్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నతులు కూడా ఆ సున్నతుల ప్రకారం మనం ఈ యొక్క Namaz చదివితేనే ఇది మన యొక్క ఆరాధన అల్లా వద్ద స్వీకరించడం జరుగుతుంది. మరియు ఫర్జ్ నమాజులు ఉన్నాయి, మరియు సున్నత్ నమాజులు ఉన్నాయి, నఫిల్ నమాజులు ఉన్నాయి. ప్రతిరోజు 5 నమాజులతో పాటు రాత్రిపూట తహజ్జుద్ Namaz అనేది ఉంటుంది. దీన్ని ఖయాముల్ లైల్ అని కూడా అంటారు. అంతేకాకుండా వితర్ Namaz ఉంటుంది. ఇది బేసి సంఖ్యలు రకాతుల Namaz అనమాట. అంటే 1, 3, 5, 7, 9 ఈ విధంగా. మరి రాత్రి <clears throat> చివరి భాగంలో ఈ యొక్క వితర్ Namaz కూడా చేసుకోవచ్చు ఎవరికైనా వీలైతే. మరియు దీంట్లో దువాయే కునూత్ అని కూడా ఉంటుంది. అంతేకాకుండా రంజాన్లో తరావీ Namaz అని ఉంటుంది. ఈ యొక్క తరావీ Namaz మెల్లగా చదవాలి. ఖురాన్ కూడా Namaz కూడా ఆగి ఆగి చదవాలి, ఆగి ఆగి చదవాలి. మరి యొక్క రంజాన్లో తరావీ Namaz కూడా నెల మొత్తం చదవాలి. ఏదో 3 రోజులు వారం రోజులు కాదు, వీలైతే నెల మొత్తం చదవడం కోసం.